ప్రజల నాయకుడు మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆయన నివాసంలో నిన్న రాత్రి నుండి స్నేహితులు, శ్రేయోభిలాషులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు రావటం జరిగింది. అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ మల్లిపెద్ది శరత్ చంద్రారెడ్డి, మేడ్చల్ మాజీ market committee chairman Muddandapuram Satyanarayana, Ghatkesar municipal Congress అధ్యక్షులు మామిళ్ల ముత్యాల యాదవ్, ఉపాధ్యక్షులు నాగరాజు ముదిరాజ్, కీసరగుట్ట ధర్మకర్త సగ్గు అనిత, హిమాకర్, సామల అమరేందర్, డిసిసి కార్యదర్శి ఆంజనేయులు, బొక్క సంజీవ్ రెడ్డి, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ కుతాడి రవీందర్, మాజీ వార్డు సభ్యులు బర్లా దేవేందర్ ముదిరాజ్, సల్దుర్తి నరసింగరావు, ఆర్పత్ సత్తిరెడ్డి, మహిళా నాయకురాళ్లు ఈగ శ్వేత, రాజు, శ్రీలత, మధుర్ నాయక్లు పాల్గొన్నారు.
మన శుభాకాంక్షలు చెప్పడానికి ఎందుకంటే ఇంతమంది ఉన్నారని అంటే ఆ అన్న చేసిన ఇక్కడ మనకి ఏమంటారు బలుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి కాబట్టి అన్నకు అందరికీ శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చినాము, చెప్పినాము.
మా ప్రియతమ నాయకుడు సుధీరన్న గారు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు, భారీ ఎత్తున జన్మదిన శుభాకాంక్షలు. భారీ ఎత్తున మేడ్చల్ నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున వచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అందరికీ thank you. జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు thank you.
ఈరోజు శాసనసభ సభ్యులు మాజీ మేడ్చల్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. మరి ఆయన నిండు నూరేళ్లు ఇలాగే ఆరోగ్యాలతో ఉండాలని, మరి పేదల బలుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సుధీరన్న ఆయన నిరంతరం ఇప్పటి వరకు కూడా జనాల్లోనే ఉన్నారు. మరి ఇక ముందు కూడా జనాల్లో ఉండాలని మేమందరం ఆశిస్తున్నాము. వన్ సెకండ్ సుధీరన్న గారికి హ్యాపీ బర్త్డే.